నా పేరు మస్తానండి,
మస్తాన్ గారు, మీ దేవురండి?
ఎల్లమంద.
ఎలమంద. సార్, రెండు మూడు నెలల్లో రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, తెలిసే ఉంటుంది కదా మీకు. సో పెద్దవారు మీరు, అనుభవజ్ఞులు. మన రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితి అంతా మీకు తెలిసే ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి?
నేను చంద్రబాబు వస్తేనే బాగుంటుంది.
చంద్రబాబు గారు. ఎందుకని మీరు చంద్రబాబు గారు రావాలనుకుంటున్నారండి?
చంద్రబాబు అంటే చీలి రా రాష్ట్రం చీలి చాలా తేడా పడుతుంది. తేడా పడ్డ దాని మీద ఇప్పుడు వచ్చి కొంచెం చేశాడు. ఇంకా వస్తే ఇటు ఈ పీరియడ్ కనుక వస్తే లైన్ అయిపోద్ది. ఇక బా మన రాష్ట్రం కూడా అన్ని రాష్ట్రాలతో పోటీ అయిపోద్ది. ఇప్పుడు ఏంది అక్కడ రాజధాని ఇప్పుడు కొద్దిగానే కట్టింది, ఇంకా చాలా కట్టాల్సింది ఉంది. అయ్యి ఇవన్నీ చాలా పనులు ఉన్నాయండి. ఇంకా చంద్రబాబు రాకపోతే ఇంకా అయిపోయినట్టే. చంద్రబాబు రాకపోతే ఇంకేం ఉండదు ఈ రాష్ట్రం.
చంద్రబాబు వచ్చి ఏం చేశాడు అనుకుంటున్నారు మీరు నాలుగున్నర?
చేసేది నేను అవపడటం లేదండి, అవపట్ల. చంద్రబాబు మామూలుగా ఏదో అక్కడ రాజధాని భూములు తీసుకొని రాజధాని కట్టింది. మరి ఇవాళ డ్వాక్రా వాళ్ళకి తలా పదివేలు ఇచ్చింది, మరి పింఛన్లు రెండు వేలు చేసింది. ఇవన్నీ అవపడుతున్నాయి కదండి. ఇంకా అంతకాడికి ఎక్కువ చేసేది ఎవరండి? అప్పుడు ఈ మాత్రం చేసేవాళ్ళు ఇక రారు, ఇక లేదు. ఆహా, అంతే. ఇప్పుడు మన రాష్ట్రం మన రాష్ట్రం ఇటు చంద్రబాబు రాకపోతే అయిపోయినట్టే, ఇంకేమీ లేదు. ఇంకా ఎవరు వచ్చి ఎవరన్నా వచ్చి ఆ రాజధాని కట్టడం కూడా ఉంటుంది అట్ట. ఆ రాజధాని చాలా వరకు మొన్న హైకోర్టు కూడా ఓపెన్ చేశాడు కదండి. హైకోర్టు ఓపెన్ చేశాడా లేదా? హైకోర్టు ఓపెన్ చేశాడు అన్నీ. అసలు ఇంకెంతకంటే మహానుభావుడు ఇంకెవరు లేరండి మామూలుగా లేరు. జనంలో ప్రభావం కూడా బాగానే ఉంది. జనంలో ప్రభావం కూడా ఇవాళ చంద్రబాబు చంద్రబాబు అని కలవరిస్తున్నారు జనం. నూటికి తొంభై మంది కలవరిస్తున్నారు.
సరే, జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎవరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వస్తే ఈటు పోయిన చేలు రాట్లు రాళ్ళు వేసినట్టు ఉంటుంది. మామూలుగా ఈటు పోయిన చేలు రాళ్ళు వేస్తాం కదా చూసా, అట్టుంటుంది. వాళ్ళు వచ్చి ఏం చేస్తారండి? వాళ్ళు వాళ్ళకి ఏం తెలుసు అని చేస్తారండి అసలు? వాళ్ళకి అసలు లోకాచారం తెలుసండి అసలు? ఈ పరిపాలన ఎట్ట చేస్తే సరిపోద్ది, ఎట్ట చేస్తే లైన్కి వచ్చుద్ది అనే ఆలోచన వాళ్ళకేం తెలుసా? కాకపోతే మేము రావాలి మేము రావాలని అనుకోవడం, డబ్బులు ఉండగానే పరిపాలన వచ్చిందండి. చంద్రబాబు కానీ వాళ్ళకి పోటీ ఉందండి. ఇంతలా తెలియకల్లోడు, ఈ రకమైనోడు, అక్కడ బీజేపీ ఎదురైనా బీజేపీకి ఇయ్యకపోయినా ఇక్కడ సహకరిస్తూ వస్తున్నాడంటే వీళ్ళైతే పవన్ కళ్యాణ్ కానీ జగన్ గానికి అయితే ఇక ఎట్టడిదంటే రెండు చేతులు పైకెత్తి ఏదో చేసుకోపోండి అంటారు. రెండు చేతులు పైకెత్తినాక ద్రౌపది మాజిది కూడా రెండు చేతులు పైకెత్తినాక కృష్ణుడు కాపాడా అంతే.
అంతేగాని ఏం లేదు. ఇలా చంద్రబాబు రాకపోతే ఈ రాష్ట్రంలో ఏమీ లేదు, అయిపోయినట్టే. అసలు చంద్రబాబు వచ్చి కనుక ఆ రాజధాని ఆయన్ని ఓపెన్ చేశాడు కానీ అదే జగన్ వస్తే మామూలుగా ఏముంటుందండి అసలు. ఇంకా ఆయన వస్తే యాడనో జంగపోయి అడవుల్లో పెట్టాలని ఆయన ఇటు అటు ఇటోళ్ళు ఏమన్నా వద్దని అటోళ్ళు పెట్టాలని కొట్టలాట చూస్తే సరిపోయేది సరిపోయేది అంతేగాని మామూలుగా ఆయన ఏం చేస్తాడండి? మామూలుగా చెయ్యాలంటే ఒక చంద్రబాబు వల్లే ఇది పరిపాలన. ఇంకెంతకాడికి బాగా చేసేవాడు రాలేడండి. నేను చూ చూస్తూనే ఉండా కదా. ఇప్పుడు విశాఖపట్నం ఎంత వృద్ధి చేశాడు వచ్చినాక. ఈ ఏంది పొలం పొలం పండన పండకపోతే నష్టపరిహారాలు ఎన్ని ఇచ్చాడు? దాన్ని ఇంత మాత్రం చేయాలంటే ఎవడు చేయలేడు. వెయ్యి రూపాయలు పింఛన్ ఇచ్చేది రెండు వేలు చేశాడు. మరి ఈ డ్వాక్రా వాళ్ళని వాళ్ళని వీళ్ళని వీళ్ళందరినీ కాపాడుకొచ్చాడు. ఇంక ఇంతకాడికి వా వాళ్ళైతే ఏం కాపాడతారండి? వాళ్ళైతే వీళ్ళని కాపాడటం కూడా ఉంటుంది అట్ట. కాపాడటం కాదు, వీళ్ళ మొఖాలు కూడా చూడరు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు కాకపోతే ఏదో మామూలుగా జగన్ మొన్న అంటున్నాడులే, ఆ చంద్రబాబు డ్రామా వేస్తున్నాడు అన్నాడు. చంద్రబాబు డ్రామా వేస్తే నువ్వు వేయకూడదు, నువ్వు కూడా డ్రామా వేయకూడదు. చంద్రబాబు అంటే డ్రామా వేస్తున్నాడంట, వీళ్ళేమో అంతా మంచోళ్ళు అంట. తండ్రి పరిపాలన చేస్తుంటే ఈ డబ్బులు దెంగినోడు ఇక ఆయన పరిపాలన చేస్తే ఇక ఎట్టుంటుంది? ఎట్టుంటుంది చెప్పు. అప్పుడు శాస్త్రం ఉంది, మా ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టును వేసుద్దా? దూడ కూడా చేలో పోదు, అట్నే ఉంటుందండి ఇదంతా. ఇంకొకటి వచ్చి చేయలేడండి మన రాష్ట్రంలో. ఎందుకంటే మన రాష్ట్రంలో చీలిపో మామూలుగా ఏమీ లేకుండా నిరాహార దీక్షగా చీ చీల్చారు, నిరాహార దీక్షగా చీల్చారు. మనకి ఏమీ ఇలా మనకేమైనా ఇచ్చారా? ఇప్పుడు హైదరాబాద్ ఇంకా అవేచ పోకుండా ఇక్కడ ఎట్నో ఒకటి నిలబెట్టాడు. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఇక్కడ రూపాయి ఖర్చు పెట్టుకుంటే ఇక్కడ ఆదాయం ఉంటుందా, అక్కడ ఆదాయం ఉంటుందా? ఆ రూపాయిని ఇక్కడనే ఉపయోగిస్తున్నాడు అనమాట. ఇప్పుడు అదే కనుక మామూలుగా లేదు, హైదరాబాద్లో రాజధాని హైదరాబాద్లో పెట్టుకుంటే వీళ్ళందరూ అక్కడ పోయి ఉంటే హైదరాబాద్కే అవేజ, ఆ అవేజ మనకేమన్నా ఒక పావలా ఇచ్చేటట్టు చెప్పారండి చీల్చిన వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి ఏదో శని పట్టింది చీల్చారు, చీల్చారు కానీ ఏం చెప్పకుండా చీల్చారు. హైదరాబాద్లో పదేళ్ళు ఉండమన్నారు కానీ హైదరాబాద్లో మరి అక్కడ ఈ పదేళ్ళు ఉన్నందువల్ల ఇలా వచ్చే అవేజ ఏమన్నా వాళ్ళకి ఏమన్నారా ఏమన్నారా? హైదరాబాద్లో పదేళ్ళు ఉండమన్నారు. ఇప్పుడు ఎన్నాళ్ళు ఉండా ఇక హైదరాబాద్లో ఆ పదేళ్ళు తర్వాత మనం ఏం చేయాలా? పదేళ్ళు అక్కడ ఉండి వచ్చాము, ఆ తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలా? ఇప్పుడు మనం ఇక్కడ ఔర్చుకుంటేనేగా ఇక్కడ అమర్చుకుంటేనే కదండి, అమర్చుకోకపోతే ఏం చేస్తాను? ఏదైనా అంతేనండి. ఇంకా చంద్రబాబు కంటే మించినోడు రాడు, వచ్చినా కూడా అయి మన రాష్ట్రం పని అయిపోయినట్టే. ఆయన కాబట్టి ఇది కాపాడాడు. కానీ ఆదా నిలువు నీడ లేకుండా ఉందిరా మనకి. ఇప్పుడు హైదరాబాద్లో పదేళ్ళు ఉండమన్నారు, హైదరాబాద్లో పదేళ్ళు ఉన్నాం పోయి, పదేళ్ళు ఉన్నప్పుడు మరి ఆ పదేళ్ళు గడిచినాక మన పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇక్కడ అమర్చుకుంటేనేగా మన పరిస్థితి. ఆ ఈ పదేళ్ళు మన అవేశం మొత్తం అక్కడనే పడిపోయిందిగా. ఇప్పుడు నువ్వు ఈ ఊరు వచ్చావు, ఈ ఊళ్ళో పది రూపాయలు ఖర్చు పెడితే ఈ ఊరికి పోయినాయా మన ఊరికి వచ్చినాయా? మన ఊరికి వచ్చినాయా? అట్నే మామూలుగా వాతావరణం బాగాలేదండి అసలు. అసలు చీలటమే తప్పు. చీల్చినాక మరి దానికి ఒక ఫలితం ఉండాలి. చీల్చినాక ఇప్పుడు అన్నల దమ్ములు ఏర్పడుతున్నా కూడా ఇది నువ్వు తీసుకో, ఇది నువ్వు తీసుకోమంటారు. నేను పదేళ్ళు ఉండమన్నారు కానీ అక్కడ ఉండ మనం చేసిన అవేజ ఏమన్నా ఒక రూపాయి ఇవ్వమన్నారా? ఒక్క రూపాయి అయినా ఆ రకం చేసుకొచ్చారండి వాళ్ళు. అది అంటే అది వామ్మో మీకు చెప్పడానికి లేదు నాకు.
ఈ పరిస్థితిలో చంద్రబాబు గారు వస్తే అన్నీ అవుతాయి అంటారు.
లేకపోతే ఖాళీనేనండి, లేకపోతే ఏమీ లేదు ఇక్కడ. ఎవరు వచ్చినా తింటమే కానీ కుప్పలు కుప్పలు ఏముంటుంది? చంద్రబాబు రాకపోతే అయిపోయినట్టే, మన రాష్ట్రమే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఎన్ని బిల్డింగులు ఉన్నాయని కట్టాల్సింది అక్కడ. ఆడ రాజధానిలో మరి వాళ్ళకి చదువుతున్న కౌళ్ళని బౌళ్ళని ఇచ్చి ఎట్నో కట్ట అక్కడ మనకు అమర్చాడా? ఆ అమర్చిని ఒకరోజు కట్టాలంటే ఒక సంవత్సరంలో కట్టాలా, ఐదేళ్ళలో కట్టాలంటే కట్టే పరిస్థితి కాదు కదా అది. అది మామూలుగా ఏ పది ఏళ్ళు ఇరవై ఏళ్ళకో అవన్నీ పూర్తి అయ్యేది. అవన్నీ పూర్తి అయ్యి వాళ్ళకి డబ్బులు ఇవ్వ, మళ్ళీ వాళ్ళకి కొన్ని డబ్బులు ఇవ్వాలి. రాజధాని పొలాలు తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలన్న డబ్బులు. ఇవన్నీ చేయాలంటే ఏ మగోడు వచ్చినా చేయలేడు. ఎవడొచ్చినా కూడా ఖాళీ ఏమీ లేదు అక్కడ. అంతేనండి, నాకు తెలిసిన మట్టుకు అంతే. నాకు నాకు తెలియదంటే నువ్వు చెప్పు అంతే.